పర్మిట్స్ అయితే అప్రూవల్ చేసామని చెప్పాము ఆ రోజు అయితే ఆరు ఆ రోజు వరకు అయితే ఒకసారి సార్ తో మాట్లాడతాను ఒకసారి ఒకసారి మాట్లాడి మాట్లాడిస్తాను ఏదో చిన్న డిస్టర్బెన్స్ ఉంది అనుకుంటా దాంట్లో అంటే నాట్ రిలేటెడ్ టు ఫైనాన్షియల్ మ్యాటర్ అదంతా సంబంధం లేదు ఆ సార్ డబ్బులు విషయం అయితే కాదు ఎందుకంటే అట్లంతా మనం అవద్దని చెప్పము ఎందుకంటే నీతో కూర్చొని మాట్లాడినాక ఆయన కూడా నీకు అన్యాయం సెన్స్ లో ఉన్నట్టు ఒక రెండు మూడు చోట్ల ఏమైందంటే ఇక్కడ ఈ లోకల్ కొంచెం అట్లా అదే వేరే ఏదో కొంచెం డిఫరెన్స్ అనుకుంటా నేను ఒకసారి క్లారిటీకి మాట్లాడుతాను నిన్న వచ్చాడు కానీ తో మాట్లాడినా కానీ నిన్న గ్రీవెన్స్ ఆయన చాలా బిజీగా ఉండిపోయాడు మొత్తం ఇంకా మీరు ఆరోజు ఫోన్ చేసి ఇట్లా బాధపడుతున్నారో ఇట్లా ఉంది సరే సార్ దాన్ని అట్లా మూవ్ చేద్దాము మళ్ళీ మాట్లాడదాం లేని వాళ్ళే ఎక్కడికి వెళ్ళిపోతారో అన్నట్లు చెప్పాము ఆ రోజు అయింది సార్ మళ్ళీ మళ్ళీ అది అది ఎట్లా ఉంటుందో నేను ఒకసారి మాట్లాడి చెప్తాను కొంచెం సార్ ఎందుకంటే మీరు నాకు మీరే ఎవరున్నారు చెప్పండి మీకు మీకు అట్లేం లేదు ఇప్పుడు నేను నేను మనం ఎప్పుడు క్లారిటీ ఏమంటే ఇప్పుడు ఆ రోజు నేను మీకు ముందు పన్నాను కాబట్టి నేను మీ వర్షం నేను ఎమ్మెల్యే దగ్గర చెప్పాల అంతే కదా సార్ ఇప్పుడు ఆ రోజు కూడా మీరు నేను రెసిడెంట్ రెసిడెంటేనే కదా సార్ నేను మిమ్మల్ని కలిసిన మీకు పేమెంట్ ఇచ్చిన అదే కదా సార్ మీరు ఏదైతే చేర్చారో మీరు ఎప్పుడు చెక్ చేసుకున్నా ఆడబోయి అదన్న సార్ కాల్ వచ్చింది సార్ కానీ ఎమ్మెల్యే కూడా బాడగలుగుతాము ఇట్లాంది సార్ పరిస్థితి అని నేను ఒకసారి క్లియర్ గా మాట్లాడతాను నేను సార్ తో కూడా చెప్తాను నేను ఒక సండే సాటర్డే అట్లా అప్డేట్ ఇస్తాను చేసి నన్ను కొంచెం వడ్డేయండి సార్ అది ఒక్కటే ఎందుకంటే నేను మీద సార్ నాకు ఇంకేం లేదు దానికి ఏమంటే ఈ లేదు ఈ గ్యాప్లో చాలా ఊరు ఊరిపోయిన ఇన్స్పెక్షన్ అసలు వసలు జరుగుతున్నాయి ఈ లో మాది ఇంకొకటి ఏమంటే ఈ క్వారీలో శేఖర్ బాబు క్వారెంటీ చూస్తుంటారు మీరు మొన్న నేను అసలు ఏది సార్ నాకు నేను ఏది తెలియస్తారు కొంచెం

నిమ ఓకే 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 లేదు సార్ ఇప్పుడు నేను కాదు సార్ సార్ మిమ్మల్ని నేను మీ దగ్గర యాభై లక్షలు ఇచ్చి యాభై లక్షలు ఇచ్చి నేను టెన్షన్ పడుతుంటే మీరు ఫోన్ ఎత్తకపోతుంటే నాకు ఎంత ప్రాబ్లం ఉంది సార్ నాకు ఏంటంటే నాకు అన్ని వయసు కూడా ఎక్కువ ఉంది సార్ ఈ షుగర్లు అన్ని ఉన్నాయి షుగర్లు ఉన్నాయి థైరాయిడ్లు ఉన్నాయి మనకి కొంచెం ఎల్ ఫోర్ ఎల్ త్రీ డిస్క్ ప్రాబ్లం ఉంది లేదు సార్ కొంచెం ఎమ్మెల్యే గారి నుంచే ప్రాబ్లం సార్ అది కొంచెం మీరు నాకు ఆఫీసర్స్ కదా సార్ నేను ఏం లేదు సార్ నేను యాభై లక్షలు ఇచ్చి పిచ్చి అయిపోతాను సార్ అంతే పిచ్చి అయిపోతాను సార్ నేను యాభై లక్షలు ఇచ్చి కూడా పిచ్చి అయిపోతున్నాను సార్ మాట్లాడే మాట్లాడాలి కొంచెం నువ్వే నాకు ఏదో నీ మాట మీదనే ఎందుకంటే నువ్వు పొలిటికల్ నుంచి వచ్చినోడు అని నేను నమ్మకంతో ఇచ్చాను హరీష్ నేను మిస్కమ్యూనికేషన్ లేదు మీరు ఏదైతే చేర్చారో అక్కడ చేరింది అవన్నీ మీకు కూడా తెలుసు అవి పక్కన పెడితే ఒకసారి మాట్లాడి చెప్తా ఒకసారి మాట్లాడే హరీష్ నాకు నువ్వే ఇక నా ఇంకెవరికి మాట్లాడే చెప్పు ఇప్పుడు ఏదైనా నువ్వే కదా హరీష్ నాకు జరిపింది ఎమ్మెల్యే గారు హరీష్ తో